సాక్షీతత్వం. సాక్షితత్వంలో ఈరోజు నీ యొక్క స్వరూపం నీకు తెలుసా? నీ యొక్క స్వరూపం అంటే నువ్వొక సాక్షి స్వరూపానివి, నువ్వొక సాక్షి స్వరూపానివి అని నీకు తెలుసా? అలాగే నువ్వు ఏ సంగత్వము లేనివాడవు అని నీకు తెలుసా? అలాగే నువ్వు ఏ కర్తృత్వము, ఏ భోక్తృత్వ భావన లేనివాడవు అని నీకు తెలుసా? అలాగే ఏ దోషము, ఏ మలము, ఏ ఆవరణలు, ఏ విక్షేపాలు లేనివాడవు అని నీకు తెలుసా? ఇంకా ముఖ్యమైంది, నువ్వు ఏ బంధము లేనివాడవు, నిత్య ముక్తుడవు అనే విషయం నీకు తెలుసా? ఏ బంధము లేనివాడవు, నిత్య ముక్తుడవే అనే విషయం నీకు తెలుసా? ఆ స్వరూపాన్ని, ఆ స్థితిని తెలుసుకోవడానికి ఋషులు మనకి మూడు ఉపమానాలను బోధించారు. వాటిల్లో ఒకటి, ఋషులు మన మనస్సుని ఒక మహాసముద్రంతో పోలుస్తారు. సముద్రం ఉపరితలం పైన అలలు ఎగిరిపడుతూ ఉంటాయి. ఈ అలలు మన మనసులోని ద్వంద్వాలు లాంటివి. ఆలోచనలు ద్వంద్వాలుగా, విషయాలుగా, అనుభూతులుగా ఎగిరిపడుతూ ఉంటాయి. మన కర్మలు, మన క్రియలు అన్నీ కూడా అలల్లాగా వచ్చి పోతూ ఉంటాయి. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే, సముద్రం అంటే కేవలం పైన అలలే కాదు, గాఢ సముద్రపు లోతుల్లోకి వెళ్ళే కొలది కూడా మనకు ఎక్కడా అలలు లేనటువంటి ప్రశాంత స్థితి ఉంటుంది. అంటే ఎంత గాఢ సముద్రపు లోతుల్లోకి వెళ్తే అంతగా నిశ్చల, నీరవ, నిర్వాణ ప్రశాంత స్థితిని మనం పొందుతాం. ఆ గాఢ సముద్రపు లోతుల్లో లాగా మనసు ప్రశాంత స్థితిలో అలలు లేని సముద్రములా ఉంటుంది. అటువంటి స్థితి ఉన్నది. అలా నువ్వు ఒక సాక్షి స్వరూప స్థితిలో, అంటే అలలు లేని ప్రశాంత స్థితిలో నువ్వు ఉంటూ దేహంతో జరిగే కర్మలను, మనసులోని ద్వంద్వాలను గమనించేవాడిలాగా, చూచేవాడిలాగా, అంటే గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలల్ని గమనిస్తున్నట్లు గమనిస్తే ఎలా ఉంటుంది? గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలలను చూస్తే ఎలా ఉంటుంది అంటే, ఉపరితలం మీద మాత్రమే ఈ అలలు ద్వంద్వాలుగా ఉంటాయి, పడుతూ లెగుస్తూ ద్వంద్వాలుగా ఉంటాయి. గాఢ సముద్రపు లోతుల్లో ఎక్కడ అలలు ద్వంద్వాలు లేని ప్రశాంత స్థితే ఉంటుంది my dear friends. అంటే ఎప్పుడైతే గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలల్ని గమనిస్తున్నట్లుగా నువ్వు సాక్షిగా, జస్ట్ సాక్షిగా నీ జీవితంలో జరిగే ద్వంద్వాల్ని గమనిస్తూ ఉంటావో అప్పుడు నీకు ఏ సంగత్వము ఉండదు, ఏ కర్తృత్వ భావన ఉండదు. ఎందుకంటే సముద్రం ఎప్పుడూ కూడా అలలు వస్తున్నాయి పోతున్నాయి అన్న భావంతో ఉండదు. అలాగే ఎన్ని నదులు తనలో చేరుతున్నాయి, అలాగే ఎంత నీరు ఆవిరైపోతుంది, ఇటువంటి భావనలేవి సముద్రానికి ఉండవు. నీ మనసుని ఒక సముద్రంలా పోల్చటము ద్వారా ఒక గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న అలలు లేని ఒక ప్రశాంత స్థితిని నువ్వు పొంది ఆ గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలల్ని చూస్తున్నట్లుగా నువ్వు ఒక సాక్షిగా నీ మనోదేహాల్లో జరిగే ద్వంద్వాల్ని గమనిస్తూ ఉన్నట్లయితే ఆ ద్వంద్వాల ప్రభావం నీ అంతరంగానికి ఉండదు. అప్పుడు నీకు ఏ సంగత్వము ఉండదు, ఏ కర్తృత్వ భావన ఉండదు, ఏ భోక్తృత్వ భావన ఉండదు. అప్పుడు నీకు ఏ బంధము ఉండదు, నిత్యముక్తుడుగానే ఉంటావు. నువ్వు సాక్షితత్వంతో, ఒక సాక్షిభావంతో నీ మనోదేహాల్లో జరిగే ద్వంద్వాలని గమనిస్తూ ఉన్నట్లయితే ఆ ద్వంద్వాల ప్రభావం నీకు అసలు నీ అంతరంగానికి ఏమీ ఉండదు. అప్పుడు నువ్వు ఏ బంధము ఉండదు, నిత్యముక్తుడుగానే ఉంటావు. ఇది నీ స్వరూపమని తెలుసుకో అని ఋషులు మొట్టమొదటి ఉపమానంగా మన మనస్సుని సముద్రంతో పోల్చి చెప్పారు సాక్షితత్వంలో. రెండవది, అలాగే మనస్సుని మేఘాలతో పోలుస్తారు. ఎందుకంటే మేఘాలు గాలి ఎటు వీస్తే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఉద్రేకం వస్తే మెరుపులు వస్తాయి, ఆనందం వస్తే వర్షాల్లా మేఘాల నుంచి వస్తూ ఉంటుంది. మేఘాల్లాగానే మనసు ఆలోచనలు కూడా మనకు ఉద్రేకం వచ్చిందంటే కోపము, ఈర్ష్య, ద్వేషాలు, ప్రతీకారం, కుట్రలు, కుతంత్రాలు వస్తాయి. అదే ఆనందంగా ఉంటే మనసు మేఘాల్లాగానే మనసు ఆలోచనలు ఆనందంగా ఉంటే ప్రశాంతత, నిశ్చలత, నిర్మలము వస్తుంది. అందుకని మనసుని మేఘాలతో పోల్చారు రెండవ ఉపమానంలో. క్రిందటి ఉపమానంలో మనసుని సముద్రంతో పోల్చారు, ఈ ఉపమానంలో మనసుని మేఘాలతో పోల్చారు ఋషులు. కానీ మేఘాలపైన ఆకాశం ఎలా ఉంటుంది? ఒక నిర్మల ప్రశాంత స్థితిలో, ఒక శూన్య స్థితిలో ఆకాశం మేఘాలను చూస్తున్నట్లుగా ఉంటుంది. అలా నువ్వు కూడా సాక్షిగా నీ మనసులో జరిగే ద్వంద్వాల్ని గమనించుకోవాలి. అలా నువ్వు కూడా సాక్షిగా నీ మనసులో జరిగే ద్వంద్వాల్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఆ స్థితిలో నువ్వు ఉంటే, నీ అంతరంగం ఒక ఆకాశ స్థితిలో ఉంటే, అస్తిత్వము అంటే అంతరంగ ఆకాశము అని అర్థం. అట్లా నీ అంతరంగం, అంతరంగం అంటే నీ మనసే, అట్లా నీ అంతరంగం ఒక ఆకాశ స్థితిలా ఉంటే, నీ మనసులో ద్వంద్వాల్ని నువ్వు చూచేవాడిలాగా ఉంటే, ఆకాశం మేఘాల్ని చూస్తున్నట్లుగా నీ సాక్షి స్వరూప స్థితి ఉంటుంది. అంటే నీ స్వరూపం ఉంటుంది. అప్పుడు నీకు ఏ సంగత్వము ఉండదు, ఏ కర్తృత్వ భావన ఉండదు, ఏ భోక్తృత్వ భావన ఉండదు, ఏ దోషములు అంటని నిరంజనత్వము ఉంటుంది. ప్రియ మిత్రులారా, ఆకాశానికి ఏమన్నా సంగత్వం ఉంటుందా? ఆకాశానికి ఏ సంగత్వము ఉండదు. మేఘాలనేవి వచ్చిపోతూ ఉంటాయి, కానీ ఆకాశం ఎక్కడికి పోవడం లేదు, ఎక్కడి నుంచి రావడం లేదు. అది అకర్తగా ఉంటుంది, అభోక్తగా ఉంటుంది. నువ్వు కూడా సాక్షిగా నీ మనోదేహాల్లో జరిగే ద్వంద్వాల్ని గమనిస్తూ ఉంటే, ఒక ఆకాశ స్థితిలో ఉంటే, నువ్వు ఏ సంగత్వము లేనివాడిగా, ఏ కర్తృత్వము భోక్తృత్వము లేనివాడిగా, ఏ దోషములు, ఏ విక్షేపాలు, ఏ ఆవరణలు అంటనటువంటి స్థితిలో ఉంటావు. నీకు ఏ బంధము ఉండదు, నిత్య ముక్తుడుగానే ఉంటావు అని ఋషులు నీ స్వరూపాన్ని రెండవ ఉపమానములో మనసుని మేఘాలతో పోలుస్తూ చెప్పారు. మూడు, అలాగే నీ స్వస్వరూపాన్ని, నీ సాక్షి స్వరూపాన్ని మూడవ ఉపమానంగా సూర్యుడితో పోల్చి చెప్పారు ఋషులు. అంటే సూర్యుని నుండి వచ్చే కాంతి కిరణాలతో ఈ భూమి మీద ఎన్నో వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. అంటే మన యొక్క చైతన్య కేంద్రం నుంచి మనసు యొక్క ఆలోచన ప్రవాహం బాహ్య ప్రపంచమైన పడుతూ ఉండటం వల్లే మన వ్యవహారాలన్నీ జరుగుతున్నాయి. అంటే సూర్యుని నుండి వచ్చే కాంతి కిరణాల వల్లే ఈ భూమి మీద ఎన్నో వ్యవహారాలు ఎలా జరుగుతున్నాయో, అలాగే నీ చైతన్య కేంద్రము నుంచి మనసు యొక్క ఆలోచన ప్రవాహం బాహ్య ప్రపంచంపై పడుతూ ఉండటం వల్లే అందరి వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. ఎలాగైతే సూర్యుని నుంచి కాంతి కిరణాలు భూమి మీద పడుతూ ఉన్నాయో, అలాగే మన చైతన్య కేంద్రం నుంచి మనో ఆలోచనల ప్రవాహం బాహ్య ప్రపంచం పైన పడుతూ ఉన్నది. భూమి మీద ఎటువంటి వ్యవహారాలు ఏం జరిగినా అవి సూర్యునికి ఏమీ సంబంధం ఉండదు కదా.
సూర్యుడు ఎప్పుడూ స్వయం ప్రకాశి, ఏ మలినాలు దోషాలు సూర్యునికి అంటవు కదా. అలాగే బాహ్య ప్రపంచంలో ఏం జరిగినా, మన మనోదేహాల్లో ఏం జరిగినా, మనం జీవించి ఉన్నంత వరకు, మనం ఎరుకుతూ ఉన్నంత వరకు మన చైతన్య కేంద్రాన్ని ఏవి ప్రభావితం చేయవు అనేటువంటి నిశ్చలమైనటువంటి జ్ఞానం నీకు ఉంటే, అంటే ఆ చైతన్య కేంద్రం ఎప్పుడూ స్వయం ప్రకాశకంగా ఉంటుంది సూర్యునిలా. అలాగే ఏ దోషాలు ఏ మలినాలు లేకుండా ఉంటుంది సూర్యునిలా. మన మనసు ఉంటేనే ఈ ద్వంద్వాల బంధనంలో, ఈ ద్వంద్వాల విషయాల్లో మనం తాదాత్మ్యత చెంది ఉంటాం. ఎప్పుడైతే మనసుకు అతీతంగా మనసుని గమనించేవాడిలాగా, మనసుని చూచేవాడిలాగా ఉన్నామో సూర్యునిలాగా, అప్పుడు నీకు ఏ సంగత్వము ఉండదు, ఏ కర్తృత్వ భావన ఉండదు, ఏ భోక్తృత్వ భావన ఉండదు, ఏ దోషాలు ఏ మలినాలు ఏ విక్షేపాలు లేనటువంటి ఒక నిరంజన స్థితిలో ఉంటాము. అప్పుడు నీకు ఏ బంధము ఉండదు, నువ్వు ముక్తుడుగానే ఉంటావు. ఇలా ఋషులు మూడు ఉపమానాల ద్వారా మన యొక్క స్వరూపాన్ని, మన యొక్క సాక్షి స్వరూపాన్ని అలా నువ్వు ఉంటే గనక నువ్వు ఏ సంగత్వము లేనివాడివిగా, ఏ భోక్తృత్వము ఏ కర్తృత్వము లేనివాడివిగా, ఏ దోషాలు ఏ మలాలు ఏ విక్షేపాలు ఏ ఆవరణలు లేనివాడివిగా, అసలు ఏ బంధము లేనివాడివిగా నిత్యముక్తుడుగానే ఉంటావని మూడు ఉపమానాల ద్వారా మనకి ఆ సాక్షితత్వం గురించి ఋషులు మనకు బోధించారు.